నమస్తే, నా పేరు KRISHNAMRAJU VVR, president AP editors association. YS Vivekananda Reddy హత్య కేసుకు సంబంధించి కడప జిల్లా కోర్టు సంచలనమైన ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే గ్యాగ్ ఆర్డర్గా కూడా దీన్ని మనం భావించవచ్చు. ఈ కేసుకు సంబంధించి ఈ నెల 30 తేదీ వరకు ఎవరూ ఇక్కడ ఎటువంటి ప్రస్తావన చేయకూడదన్నది ఆ కోర్టు తీర్పు యొక్క ప్రధానమైన సారాంశం. ఈ ఆర్డర్ రావటానికి కారణం ఏమిటంటే, గత కొంతకాలంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే వైఎస్ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత, షర్మిల తదితరులు ఈ కేసును తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నట్లుగా పదే పదే దాన్ని ప్రస్తావిస్తున్నారు. నిజానికి ఇది ప్రస్తుతం సిబిఐ కోర్టులో ఉంది, సిబిఐ విచారణ జరుపుతోంది. ఇది సబ్జుడిసే, ఇది విచారణ పరిధిలో ఉంది కాబట్టి నిబంధనల ప్రకారం అయితే దీని మీద ఎవరు ఎటువంటి కామెంట్స్ చేయకూడదు. కానీ అసలు అది సబ్జుడిసే అయినప్పటికీ కూడా ఎవరికి వారు ఒకవైపు మీడియాలో, ఒకవైపు బయట కూడా విచారణ చేస్తూ న్యాయ వ్యవస్థను కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇలా ఎందుకు అనాల్సి వచ్చిందంటే, తాజాగా కడప కోర్టు ఇచ్చిన ఆర్డర్ మీద కూడా ఈ రోజున సునీత గారు ఒక ప్రకటన చేస్తూ అది అన్జస్టిఫైడ్ ఆర్డర్ అని చెప్పి అంటారు. అన్జస్టిఫైడ్ ఆర్డర్ అని చెప్పి మీరు ఎట్లా నిర్ణయిస్తారు? అంటే మీకు మీరే ఒక కోర్టుగా భావించి ఒక వ్యాఖ్యానం చేస్తారా? అది ఆ ఆర్డర్ అనేది జస్టిఫైడా అన్జస్టిఫైడా అనేది పై కోర్టు తేల్చాలి. అసలు మీరు పై కోర్టుకు వెళ్లకుండానే అది అన్జస్టిఫైడ్ ఆర్డర్ అంటే, ఈవిడ సునీత గారు ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా ఒక పద్ధతి పాడు లేకుండానే ఆమె వ్యవహరిస్తున్నారేమో అని చెప్పే భావన కలుగుతోంది. ఈ కేసు హత్య జరిగిన కొంతకాలం వరకు కూడా ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా నమ్ముతున్నానని చెప్పి చెప్పారు. సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పన్నారు. సిబిఐ ఎంక్వైరీ తర్వాత ఆవిడ పూర్తిగా తన వైఖరిని మార్చుకున్నారు. అవినాష్ రెడ్డిని దీంట్లో ఒక దోషిగా కాదు, ఒక నేరస్తుడిగానే ఆమె పేర్కొంటూ తన వర్షన్ మార్చుకున్నారు. ఇది ఎంతవరకు భావ్యం? అది నిజానికి ఒక నిందితుడికి నేరస్తుడికి మధ్యన చాలా తేడా ఉంది. నిందితుడు అంటే కేవలం ఆరోపణలు ఎదుర్కొనే వ్యక్తి. ఈ ఆరోపణలు రుజువైనప్పుడు, శిక్ష పడినప్పుడు మాత్రమే అతను నేరస్తుడిగా మారతాడు.
కానీ దురదృష్టవశాత్తు సునీత అలాగే ఇతరులు వారు చేస్తున్న ప్రచారంలో నిందితులను కూడా నేరస్తులుగా చిత్రీకరిస్తూ వారి హక్కులను కాలరాస్తున్నారు. అంటే గౌరవప్రదంగా జీవించే హక్కును వారు కాలరాస్తున్నారు. సునీత గారు ఏమంటారు? ఈ కేసుకు సంబంధించి నలుగురు నేరస్తులుగా మారిపోయారు, వారి మీద చర్యలు తీసుకోవట్లేదు. ఎవరు చర్యలు తీసుకుంటారు? జగన్మోహన్ రెడ్డికి దీనికి సంబంధం ఉంది? ఇది సిబిఐ కోర్టులో ఉంది, సిబిఐ విచారణలో ఉంది. జగన్మోహన్ రెడ్డికి అసలు ఏమాత్రం సంబంధం లేదు. ఆయన్ని కూడా దీంట్లో ఒక భాగంగా ఆవిడ మార్చేస్తున్నారు. సాక్షిని బెదిరిస్తున్నారు. సాక్షిని బెదిరిస్తే విచారణ సంస్థలు ఎందుకు ఊరుకుంటాయి? ఇక్కడ అసలు సునీత గారి వ్యవహారం నిజంగా చాలా ఇబ్బందికరంగా, కోర్టులనే సవాల్ చేసే విధంగా కూడా ఉంది. ఇటీవల ఆమె ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ వ్యవహరించిన తీరు కూడా ఎబ్బెట్టుగానే కనిపిస్తుంది. ఆవిడ మాట్లాడే విధానం కానీ, ఆవిడ నుంచున్న విధానం కానీ, ఆవిడ హావభావాలు కానీ ఎంతో ఎబ్బెట్టుగా ఉంటాయి. ఆవిడ ప్యారలల్గా ఒక ఎంక్వైరీ చేస్తూ, అంటే సిబిఐతో సమానంగా లేదా సిబిఐతో పోటీ పడుతూ ఒక ఎంక్వైరీ చేస్తూ నా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయని చెప్పి ఆడియో విజువల్స్ చూపించారు. ఇదేదో మీరు విచారణ సంస్థకి ఇవ్వాలి. మీరు ఇక్కడ పబ్లిక్ చూపించబోయేగా ఉంది. పబ్లిక్ చూపించడంలో మీ ఆంతర్యం ఏమిటి? జగన్మోహన్ రెడ్డినో లేకపోతే ఇంకొకళ్ళనో వారి వ్యక్తిత్వ హనానికి మీరు హాని చేయటమే మీ ఉద్దేశమా? లేకపోతే ఈ కేసులో మీకు న్యాయం జరగడం ముఖ్యమా? మీకు న్యాయం జరగాలనుకుంటే మీ దగ్గర సమాచారం తీసుకెళ్ళి మీరు కోర్టులకు అప్పచెప్పాలి. అలా చేశారా మీరు? అలా చేయలేదు. అలా చేయకుండా ఆవిడ ఏం చేశారంటే ఆ నలుగురు నిందితుల్ని కూడా నేరస్తులుగా మార్చేశారు. నేరస్తులు పదే పదే చెప్పారు ఆవిడ. ఇంకోటి ఏంటంటే ఆవిడకి తెలుసో తెలియదో కానీ మనకున్న ఈ నిబంధనల ప్రకారం ఈ మృతదేహాల మొహాలను కానీ మృతదేహాలను కానీ చూపించకూడదు మీడియాలో. ఒకవేళ చూపించాల్సి వస్తే ఆ మొహాన్ని, బాడీని బ్లర్ చేసి చూపించాలి. కానీ సునీత గారు స్వయానా తన తండ్రి రక్తసిక్తమైన భౌతిక కాయాన్ని చాలా క్లోజప్లో మీడియాకు చూపించి తద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా చూపించారు. ఇది ఎంతవరకు భావ్యం అది? ఇలాగా అనేక అనేక అంశాల్లో సునీత గారు ఎక్కడో ఏదో తప్పు చేస్తూ తన తండ్రి శవం మీద లేదా తన తండ్రి మరణం మీద రాజకీయాలు చేస్తున్నారేమో అని చెప్పే భావన కలుగుతోంది. అసలు ఇటువంటి మీడియా ట్రయల్స్ కానీ లేకపోతే సబ్జుడిసే ఉన్నప్పుడు సంబంధిత వ్యక్తులు, బాధితులు కూడా ఎవరూ కూడా ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. ఎందుకు చేయకూడదంటే మీకు Nilesh Navlakha versus Union Government of India కేసులో ఒక వ్యక్తి పిల్లేస్తే దానికి సంబంధించి సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కేసు విచారణలో ఉండగా బాధితుడి వ్యక్తిగత గోప్యత అనేది కాపాడాలి. బాధితుడు ఎవరు ఈ రోజున? ఎవరైతే వాళ్ళు మరి ఆ కేసులో ఉన్న నిందితులు కావచ్చు, లేకపోతే ఇతరులు కావచ్చు, ఎవరైతే బాధితులుగా ఉంటే వారి వ్యక్తిగత గోప్యతను గౌరవించాలి, కాపాడాలి. రెండవది వాళ్ళు ఇచ్చిన ఆదేశం ఏంటంటే, కేసు సున్నిత సమాచారాన్ని ఎప్పుడూ బహిర్గతం చేయకూడదు. ఇటువంటి సమాచారాన్ని సునీతే కాదండి, దస్తగిరితో పాటు అనేక మంది బహిర్గతం చేస్తున్నారు కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా. మూడోది, దర్యాప్తు అధికారి ఎదుట చేసే నేరాంగీకారాన్ని బహిర్గతం చేయకూడదు. ఇది కూడా ఉల్లంఘించేస్తున్నారు. దర్యాప్తు అధికారి ఎదుట ఏం చెప్పారో దానినే బహిరంగంగా చెప్తున్నారు. అది ఎవరు చేసినా తప్పే, ఇంక్లూడింగ్ అవినాష్ రెడ్డి చేసినా తప్పే అవుతుంది. అలా చేయకూడదు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం. నాలుగోది, విచారణలో ఉన్న సమయంలో కేసుకు సంబంధం ఉన్న వారెవరు ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు. ఇంటర్వ్యూలు పదే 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 ఇస్తున్నారు. ప్రచారం కోసం పాకులాడుతున్నారా, న్యాయం కోసం మీరు పాకులాడుతున్నారా చెప్తూ సుప్రీంకోర్టు ఏం చేస్తుందంటే, ఇటువంటి అంటే సబ్జుడిసే ట్రయల్స్లో, ఇటువంటి ట్రయల్స్లో దోషిగా నిలబెట్టడం అంటే ఆ వ్యక్తి నిష్పాక్షిక విచారణకు హాని కలిగించడమే, నిందితుడికి గల నిష్పాక్షిక విచారణ హక్కును కాలరాయడమే. ఈ విచారణల వల్ల ప్రజల దృష్టిలో అమాయకుడు నేరస్తుడుగాను, నేరస్తుడు అమాయకుడుగాను మారే ప్రమాదం ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన అంశం అక్కడ. అది వీళ్ళు చేస్తున్న ఇటువంటి పనుల వలన, అనాలోచిత పనుల వలన, అవివేకమైన పనుల వలన నిందితులుగా ఉన్నవాడు నేరస్తులుగా మారిపోతున్నారు. కోర్టులు తీర్పు ఇవ్వట్లేదు, ముందు వీళ్ళు తీర్పిచ్చేస్తున్నారు. ఇది వారిని వారి కుటుంబాలని ఎంతగా బాధిస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీకు గోద్రా కేసులో మోడీ గారు అలాగే అమిత్ షా గారు ఇద్దరూ కూడా నిందితులుగా ఉన్నారు అని చెప్పి అనుకుంటారు. అయితే వారు నిందితులుగా అనేక సంవత్సరాల పాటు ట్రయల్స్లో విచారణకు కూడా హాజరయ్యారు, అంతా బాగానే ఉంది. కానీ వారి మీద కేసులు ప్రూవ్ అవ్వకముందే వారిని దోషులుగా, నేరస్తులుగా చిత్రీకరిస్తూ వారి వ్యక్తిత్వాన్ని హననం చేశారు. ఆ తర్వాత కోర్టు ఈ మధ్య కాలంలో, సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో వారిని నిర్దోషులుగా తీర్పు ఇచ్చింది. కానీ వారు నిర్దోషులుగా తీర్పు ఇవ్వడానికి ముందే నేరస్తులుగా ముద్ర వేయించుకున్నారు ప్రపంచం ఎదుట. ఎంత స్థాయి దాకా వెళ్ళిందంటే, కోర్టు తీర్పు ఇవ్వకుండానే, కోర్టు నుంచి తీర్పు రాకుండానే ఆయన ఒక ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిగా ఉన్న సమయంలోనే అమెరికా ఆయనకు వీసానివ్వడం నిరాకరించింది. పశ్చిమ దేశాల పత్రికలు ఆయనను, అమిత్ షా గారిని నేరస్తులుగా చిత్రీకరించాయి. ఇండియాలో ఒక వర్గం కూడా ఆయన్ని నేరస్తులుగా చిత్రీకరించాయి. అంటే ఇదంతా ఏమవుతుందంటే, ఈ ట్రయల్స్ సబ్జ్యూడిసే ఉన్న మ్యాటర్స్లో మన అభిప్రాయాలను వ్యక్తం చేయటం, ఈ మీడియా ట్రయల్స్ కారణంగా గొప్ప గొప్ప వ్యక్తులు సైతం తప్పు చేయకపోయినా నేరస్తులుగా సమాజం ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఈ నేపథ్యంలో సునీత గారు కూడా కోర్టు తీర్పులను గౌరవించాలి, కోర్టు ఆదేశాలను గౌరవించాలి, కోర్టు ఏం చెప్పిందో వినాలి, సబ్జుడిసే ఉన్న మ్యాటర్లో కాస్త నిగ్రహం పాటించాలి. తమ దగ్గర సమాచారం ఉంటే, ఆధారాలు ఉంటే వాటిని తీసుకెళ్ళి ఆ దర్యాప్తు సంస్థలకు అందజేయాలి. అంతేగాని అవన్నీ కూడా బయటపెట్టి తన తండ్రి భౌతికాయాన్ని కూడా ప్రజలకు చూపించి ఏమి పొందాలనుకుంటున్నారు ఆవిడ, ఎటువంటి రిలీఫ్ పొందాలనుకుంటున్నారు? కాబట్టి సునీత గారు ఇప్పటికైనా కానీ ఈ ఆర్డర్స్ వచ్చిన నేపథ్యంలో ఆవిడ తన వైఖరిని మార్చుకుంటే మంచిది.